సర్వేలు అనేది ఇప్పుడు ఇది ఏం కొత్త కాదు కదండి, ఇది రోజు సర్వేలు జరుగుతున్నాయి, జరుగుతున్నాయండి. ఇది కాకుండా మనము పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు ఎప్పుడు పరిధుల కోసము హైకోర్టు ఇప్పుడు కోర్టు ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు కంపల్సరీ కోర్టు చెప్పినట్లు అధికారులు కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది కాబట్టి అధికారులు ఆ రకంగా ఫాలో చేస్తున్నారు. సుప్రీంకోర్టు ప్రకారం డ్రోన్ ఇవాళ కూడా బౌండరీస్ ఫిక్స్ చేస్తున్నారు. ఓకే, బౌండరీస్ ఫిక్స్ చేస్తున్నారు. మేమేమంటున్నాము, మాకు కావాల్సిండేది అది కాకుండా మాకు కావాల్సిండేది ఏముంది, మా రైతులు అక్కడ ఉండే నిర్వాసితులు ఇది మా అక్కడ ఉండే జనాలు ఏమడుగుతున్నారో ఆ జనాలకి ఏం కావాలనేది మేము చేయాలనేది మా ఇది. ఎందుకంటే అక్కడ 3 లక్షల మంది జనాలు ఉంటున్నారు. ఎప్పుడో నుంచి వాళ్ళ లైవ్లీహుడ్ అది. ఆ లైవ్లీహుడ్ని డిస్టర్బ్ చేయడానికి మాకు అందరికీ ఇంట్రెస్టెడ్ లేదు. ఎవరో కోర్టుకు వెళ్ళి కోర్టులలో ఒక మిస్గైడ్ చేయడం వల్ల కొంచెం వరకు ఇది వస్తుంది. ఇప్పుడు మేము సీరియస్గా గవర్నమెంట్ తరఫున కోర్టులలో కూడా రీపిటిషన్ వేసి ఇది వర్కౌట్ చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం. అది కూడా వర్కౌట్ చేస్తున్నాం, గవర్నమెంట్ కూడా వర్కౌట్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు.
సార్, ఈ సర్వే వల్ల ప్రజలు కొంచెం ఆందోళన చెందుతున్నారు. దానికి మీరు
అందుకే అండి నేను ప్రెస్ మీట్ పెట్టింది అందుకే. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎక్కడ కానీ ఏమీ జరగదు. ఓన్లీ కోర్టు ఇది చేస్తు కోర్టు ఆర్డర్స్ ప్రకారంగా సర్వేస్ తీసుకున్నారు. మేము కూడా ఏం అడుగుతున్నాం మళ్ళీ కోర్టుని, మాకు జనాలకి ఎలా కావాలో అలా కావాల్సి ఉంది, వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రీపిటిషన్ వేస్తాం. సో మాకు కూడా అవకాశం ఇవ్వండి మేము మాట్లాడడానికి అని కూడా గవర్నమెంట్ తరఫున కూడా మేము కోర్టుకి వేస్తున్నాం. అవన్నీ కూడా ఇప్పుడు వర్కౌట్ ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇవాళ ఆందోళన చెందుతున్నారు. ఈ 5 ఏళ్లలో పట్టించుకోలేదు. ఈ 5 ఏళ్లలో పట్టించుకోకపోతే ఇవాళ ఎవరో వెళ్ళి సుప్రీంకోర్టులో మళ్ళీ దీని మీద ఇది వేస్తే ఇవాళ మళ్ళీ దాన్ని రీసర్వే చేస్తున్నారు. సో రీసర్వే చేస్తున్నారు. ఆ రీసర్వే చేసే దాంట్లో అధికారులంతా కూడా వర్కౌట్ చేస్తున్నారు. మేము కూడా గవర్నమెంట్ తరఫున కోర్టులో మేము కూడా వర్కౌట్ చేస్తున్నాం. అందుకే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము అందరం సపోర్ట్గా ఉన్నాం, ఎన్డీఏ గవర్నమెంట్ సపోర్ట్గా ఉంది. మీరు అందరితో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మళ్ళీ మీడియా తరఫున మీడియా త్రూగా మళ్ళీ చెప్పుకుంటున్నాం. అంటే సర్వేలు అనేది ఇప్పుడు ఇది ఏం కొత్త కాదు కదండి, ఇది రోజు సర్వేలు జరుగుతున్నాయి, జరుగుతున్నాయండి. ఇది కాకుండా మనము పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు ఎప్పుడు పరిధుల కోసము హైకోర్టు ఇప్పుడు కోర్టు ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు కంపల్సరీ కోర్టు చెప్పినట్లు అధికారులు కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది కాబట్టి అధికారులు ఆ రకంగా ఫాలో చేస్తున్నారు. సుప్రీంకోర్టు ప్రకారం డ్రోన్ ఇవాళ కూడా బౌండరీస్ ఫిక్స్ చేస్తున్నారు. ఓకే, బౌండరీస్ ఫిక్స్ చేస్తున్నారు. మేమేమంటున్నాము, మాకు కావాల్సిండేది అది కాకుండా మాకు కావాల్సిండేది ఏముంది, మా రైతులు అక్కడ ఉండే నిర్వాసితులు ఇది మా అక్కడ ఉండే జనాలు ఏమడుగుతున్నారో ఆ జనాలకి ఏం కావాలనేది మేము చేయాలనేది మా ఇది. ఎందుకంటే అక్కడ 3 లక్షల మంది జనాలు ఉంటున్నారు. ఎప్పుడో నుంచి వాళ్ళ లైవ్లీహుడ్ అది. ఆ లైవ్లీహుడ్ని డిస్టర్బ్ చేయడానికి మాకు అందరికీ ఇంట్రెస్టెడ్ లేదు. ఎవరో కోర్టుకు వెళ్ళి కోర్టులలో ఒక మిస్గైడ్ చేయడం వల్ల కొంచెం వరకు ఇది వస్తుంది. ఇప్పుడు మేము సీరియస్గా గవర్నమెంట్ తరఫున కోర్టులలో కూడా రీపిటిషన్ వేసి ఇది వర్కౌట్ చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం. అది కూడా వర్కౌట్ చేస్తున్నాం, గవర్నమెంట్ కూడా వర్కౌట్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు.
సార్, ఈ సర్వే వల్ల ప్రజలు కొంచెం ఆందోళన చెందుతున్నారు. దానికి మీరు
అందుకే అండి నేను ప్రెస్ మీట్ పెట్టింది అందుకే. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎక్కడ కానీ ఏమీ జరగదు. ఓన్లీ కోర్టు ఇది చేస్తూ కోర్టు ఆర్డర్స్ ప్రకారంగా సర్వేస్ తీసుకున్నారు. మేము కూడా ఏం అడుగుతున్నాం మళ్ళీ కోర్టుని, మాకు జనాలకి ఎలా కావాలో అలా కావాల్సింది ఉంది, వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రీపిటిషన్ వేస్తాం. సో మాకు కూడా అవకాశం ఇవ్వండి మేము మాట్లాడడానికి అని కూడా గవర్నమెంట్ తరఫున కూడా మేము కోర్టుకి వేస్తున్నాం. అవన్నీ కూడా ఇప్పుడు వర్కౌట్ ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇవాళ ఆందోళన చెందుతున్నారు, ఈ 5 ఏళ్లలో పట్టించుకోలేదు. ఈ 5 ఏళ్లలో పట్టించుకోకపోతే ఇవాళ ఎవరో వెళ్ళి సుప్రీంకోర్టులో మళ్ళీ దీని మీద ఇది వేస్తే ఇవాళ మళ్ళీ దాన్ని రీసర్వే చేస్తున్నారు. సో రీసర్వే చేస్తున్నారు. ఆ రీసర్వే చేసే దాంట్లో అధికారులంతా కూడా వర్కౌట్ చేస్తున్నారు. మేము కూడా గవర్నమెంట్ తరఫున కోర్టులో మేము కూడా వర్కౌట్ చేస్తున్నాం. అందుకే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము అందరం సపోర్ట్గా ఉన్నాం, ఎన్డీఏ గవర్నమెంట్ సపోర్ట్గా ఉంది. మీరు అందరితో ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మళ్ళీ మీడియా తరఫున మీడియా త్రూగా మళ్ళీ చెప్పుకుంటున్నాం. ఇవాళ అండి మేము అన్నీ కూడా ఉమెన్ మిస్సింగ్ మీద సెన్సస్ తీయమని చెప్పి సెంట్రల్లో అన్నీ కూడా సెన్సస్ తీసాం. మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనే ఉమెన్ అనేటోళ్ళు మిస్సింగ్ ఉన్నారు. ఈ ఉమెన్ అనేటోళ్ళు ఎట్లా మిస్సింగ్ అవుతున్నారు? రెండు రకాలుగా మిస్ అవుతున్నారు. ఉమెన్ అనేటోళ్ళు ఒకటి ట్రాఫికింగ్ జరిగి ప్రాస్టిట్యూషన్కో లేకుంటే ఎక్కడ పనులు చేయడానికో ఒక రకంగా తీసుకొని పోతున్నారు ఉమెన్ని. ఎక్కడ చిన్న చిన్న విలేజ్లలో ఉండే ఉమెన్స్ ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీస్ని కన్విన్స్ చేసి ఉమెన్స్ని తీసుకొని వెళ్ళి ఇలాగా ఇది చేసేస్తున్నారు. అది కాకుండా కొంతమందిని ఫారిన్లకి పంపించేస్తున్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేసాం. ఎందుకంటే పైన 5 ఏళ్లలో చాలా వరకు ఇలాంటి సమస్యలు ఉమెన్ ఇవాళ మనం చూస్తే మహిళలని మనం పైకి తీసుకొని వెళ్ళాలని అందరం కూడా ఎన్డీఏ కూటమి అయినా కానీ గవర్నమెంట్ అయినా కానీ మేము అందరం కూడా కష్టపడుతుండేది మహిళలని పైకి తీసుకొని వెళ్ళాలని. అలాంటిది మహిళలకు అన్యాయం జరుగుతుంది. ఇంకా మహిళలకు అన్యాయం జరిగేది ఎవరో ఒకరు రైజ్ చేయాలి. కాబట్టి నేను దాన్ని ప్రైవేట్ బిల్ కింద గవర్నమెంట్ తరఫున మా tdp పార్టీ తరఫున ఎన్డీఏ కూటమి తరఫున నేను ప్రైవేట్ బిల్లు పార్లమెంట్లో ఇంట్రడక్షన్ కోసం లాస్ట్ టైం పెట్టాము. బిల్లు ఇంట్రడక్షన్కి వచ్చింది కానీ కొంచెం పోస్ట్పోన్మెంట్, పార్లమెంట్ పోస్ట్పోన్మెంట్ అవ్వడం వల్ల ఆ డేస్ మిస్ అయినాయి. వచ్చే రోజుల్లో కంపల్సరీ మళ్ళీ ప్రైవేట్ బిల్లు పార్లమెంట్లో పెట్టి ఉమెన్ మిస్సింగ్ కాకుండా దానికి ఒక చట్టంలాగా క్రియేట్ చేసి ఇప్పటివరకు ఉమెన్ మీద ఏదైనా అఘాయిత్యం జరుగుతున్నా, ఇది జరుగుతున్నా, ఇప్పుడు అంతా మనం సిస్టమ్ పెట్టుకున్నాం, ఇప్పుడు పోలీస్ సిస్టమ్ పెట్టుకున్నాం, అదంతా కూడా జరుగుతుంది. అలాగే ఉమెన్ మిస్సింగ్ కాకుండా కూడా ఒక సిస్టమ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్టేట్ గవర్నమెంట్ చేయాలంటే స్టేట్ గవర్నమెంట్ ఒక్కటే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. రెండు కలిసి చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఇష్యూని నేనే టేకప్ చేస్తున్నాను. టేకప్ చేసి సెంట్రల్ గవర్నమెంట్లో ఇది చేస్తాను. ఎందుకంటే మహిళలు మన జన్మ ఉందంటే మహిళల వల్లే మన జన్మ ఉంది. అలాంటి మహిళలకు అన్యాయం జరుగుతుందంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితులు ఎలాంటి పరిస్థితుల్లో మేము లేము. కంపల్సరీ మేము నాయకులుగా అందరు ప్రజలు మమ్మల్ని ఎన్నుకుంటే వాళ్ళ సమస్యల్లో ఇది ఒక మేజర్ సమస్య, అన్ఐడెంటిఫైడ్ సమస్య ఇది. ఇవాళ ఐడెంటిఫై చేసి దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి దానికి ఒక చట్టం కూడా క్రియేట్ చేయడానికి మేము ముందుకు తీసుకొని వెళ్తున్నాం. మీ అందరికీ తెలుపుతూ అందరికీ కూడా నమస్కారాలు.